పరలోక రాజ్యం గురించి క్రీస్తు వారు ఏ ఉపమానం చెప్పినా ఆయన ముఖ్య ఉద్దేశ్యము పరలోక రాజ్యము. ఆయన ముఖ్య ఉద్దేశ్యము ఎవరు కూడా పరలోక రాజ్యములో చేరకుండా మిస్ అవ్వకూడదు. దాని కొరకు ఆయన ఎంతో ప్రయాసపడుతున్నాడు అని ఈ ఉపమానాలన్నిటినీ గ్రహించినప్పుడు మనం ఇన్ని ఉపమానాలు చెప్పుకుంటూ వస్తున్నాడు ఆయన. ఎందుకు అదే పనిగా పదే పదే ఉపమానాలు చెప్తున్నాడు, పదే పదే పరలోక రాజ్యంతో పోలుస్తున్నాడు అని అంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదు. ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి, సత్యమేంటో అర్థం అవ్వాలి, పరలోక రాజ్యం ఎలా పనిచేస్తుందో అర్థం అవ్వాలి, పరలోక రాజ్యంలో ఎవరు చేర్చబడతారో, ఏ విధమైన ఆత్మీయ స్థితి ఉన్న వాళ్ళు చేర్చబడతారో, ఈ విషయం అర్థం కాకపోతే ఏమి మిస్ అయిపోతామో కూడా ఆయన హెచ్చరిక చేస్తూ ఉన్నాడు ఈ ఉపమానాల ద్వారా. అందుకనే పదే పదే అన్ని ఉపమానాలు ఆయన చెప్పినట్టుగా కేవలం 13వ అధ్యాయంలోనే ఇన్ని ఉపమానాలను మనం చూస్తున్నాం కదా. ఇంకా అనేక ఉపమానాలు వేరు వేరు చోట్ల ఉన్నాయి. ఇన్ని ఉపమానాలు చెబుతూ ఉన్నప్పుడు దేవుడు కూడా నీతో నాతో ఏం మాట్లాడుతున్నాడు అనే విషయము మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలా అర్థవంతమయ్యే విధంగా, అర్థమయ్యే విధంగా ఆయన ఒక చిన్న స్టోరీ మాదిరి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు.